రాజు మరియు కోతులు. అనగనగా ఒకప్పుడు బెనారస్ సమీపంలోని ఒక రాజ్యాన్ని ఒక రాజు పరిపాలించేవాడు. అతను చాలా స్వార్థపరుడైన రాజు, కేవలం తన గురించి ఆలోచించేవాడు మరియు అతను పరిపాలించే ప్రజల గురించి పెద్దగా పట్టించుకోలేదు. ఒకరోజు తన అరణ్మనై పక్కన ప్రవహించే నదిలో స్నానం చేస్తుండగా నీటిలో ఒక వింత పండు తేలుతూ కనిపించింది. రాజు ఆ పండును పట్టుకుని నది ఒడ్డున ఉన్న తన సభికులను పిలిచి, ఇది ఏ రకమైన పండు అని అడిగాడు. సభికులు మరియు జ్ఞానులు ఆ వింత పండును నిశితంగా పరిశీలించారు. కాని దాని పేరు చెప్పలేకపోయారు. మాకు తెలియదు మహారాజా అని వారు బదులిచ్చారు. కాని మేము రాజ అడవిలో పనిచేసేవారిని అడుగుతాము, వారికి తెలిసి ఉండవచ్చు. వారు ఆ వింత పండును అరణ్మనైకి తీసుకువెళ్లి రాజు ముందు హాజరు కావాలని రాజ అటవీ అధికారులను పిలిపించారు. అటవీ అధికారులు ఆ పండును చాలాసేపు పరిశీలించి చివరకు వారిలో ఒకరు, మహారాజా, ఇది నిజంగా అరుదైన పండు అని అన్నారు. ఇది ప్రపంచంలోని ఏ ఇతర పండు కన్నా తీపిగా మరియు రుచికరంగా ఉండే ఒక రకమైన మామిడి పండు. రాజు దానిని రుచి చూడాలని ఆసక్తిగా ఉన్నాడు. కాని ఎప్పటిలాగే అతను మొదట తన గురించి ఆలోచించాడు మరియు ఆ పండు విషపూరితం కాదని నిర్ధారించుకోవాలనుకున్నాడు. ఒక కత్తి తీసుకుని మామిడి పండు యొక్క ఒక ముక్కను కోసి తన సభికులలో ఒకరికిచ్చాడు. తిను అని రాజు ఆజ్ఞాపించాడు మరియు అతను నిశితంగా గమనించాడు. కాని ఆ మామిడి పండు ఆ వ్యక్తిపై ఎటువంటి దుష్ప్రభావాలను చూపినట్లు లేదు. ఇప్పుడు ఆ పండు విషపూరితం కాదని నిశ్చయించుకుని రాజు తనకోసం ఒక ముక్కను కోసుకున్నాడు. ఇది నిజం అని అతను ఆనందంతో కేకవేశాడు. నా జీవితంలో ఇంతకంటే మంచి పండును నేను ఎప్పుడూ రుచిచూడలేదు. అటవీ అధికారులారా, చెప్పండి, ఈ మామిడి పండు కాసే చెట్టును నేను ఎక్కడ కనుగొనగలను? ఈ పండు ఇక్కడి నుండి చాలా రోజుల ప్రయాణం దూరంలో నది ఒడ్డున మాత్రమే కనిపించే అరుదైన చెట్టుపై పెరుగుతుంది అని అటవీ అధికారులలో ఒకరు బదులిచ్చారు. అయితే రేపు మనమందరం నదిపై పడవ ప్రయాణం చేద్దాం అని రాజు అన్నాడు. మరుసటి రోజు రాజపరివారం ఒక పడవ ఎక్కి వారి ప్రయాణం ప్రారంభించారు. ఐదు రోజులు వారు నదిపై ప్రయాణించారు మరియు ఐదవ రోజు చీకటి పడుతుండగా అటవీ అధికారులలో ఒకరు అకస్మాత్తుగా కేకవేశారు. చూడండి, మనం వెతుకుతున్న చెట్టు అక్కడే ఉంది. పడవను లంగరు వేసి రాజు మరియు అతని సభికులు ఒడ్డుకు వెళ్లారు. ఆ చెట్టు నిజంగా అరుదైన మామిడి పండ్లతో నిండి ఉంది మరియు రాజు దానిని మళ్లీ రుచిచూడాలని ఆసక్తిగా ఉన్నాడు. కాని అప్పటికే చాలా చీకటి పడటంతో అతను అయిష్టంగానే ఆ ఆనందాన్ని మరుసటి ఉదయం వరకు దాచుకోవాలని నిర్ణయించుకున్నాడు. తన సైనికులకు చెట్టును కాపాడమని ఆజ్ఞలు ఇచ్చి ఎవరూ పండును దొంగిలించకుండా చూసుకోమని చెప్పి రాజు తన గుడారానికి వెళ్లి నిద్రపోయాడు. ఆ సాయంత్రం ఆలస్యంగా అతను కోతుల అరుపులు మరియు తన సైనికుల కేకలతో అకస్మాత్తుగా మేల్కొన్నాడు. అతను గుడారం నుండి బయటకు పరుగెత్తుకెళ్లి భయంతో మామిడి చెట్టులో కూర్చుని వీలైనంత ఎక్కువ పండ్లను తింటున్న కోతుల గుంపును చూశాడు. వాటిని ఈ క్షణమే వదిలించుకోండి అని రాజు అరిచాడు. నా పండు తినడానికి వాటికి ఎంత ధైర్యం!
సైనికులు చెట్టును చుట్టుముట్టి తమ ఈటెలను విసరబోతుండగా కోతుల నాయకుడు కిందికి చూసి ప్రమాదాన్ని గమనించాడు. త్వరగా అతను ఒక కొమ్మ చివరను తన శరీరానికి కట్టుకుని గాలిలోకి ఎగిరి పక్క చెట్టువైపు దూకాడు. అతను చేతులతో ఒక కొమ్మను పట్టుకోగలిగాడు. అప్పుడు అతను తన శరీరం ఏర్పరచిన వంతెనపై నుండి పరుగెత్తి తప్పించుకోమని అన్ని కోతులకు ఆజ్ఞాపించాడు. కింద ఉన్న రాజు మరియు సైనికులు ఆశ్చర్యపోయేలా అరుస్తూ కిచకిచలాడుతూ కోతులు తమ నాయకుడిపై నుండి నడిచి వెళ్లాయి. ఇతరులకు భద్రత కల్పించడానికి తన ప్రాణాన్ని ఉపయోగించేవాడు రాజబహుమతికి అర్హుడు అని రాజు తాను చూసినదానికి తీవ్రంగా ముగ్ధుడై అన్నాడు. ఆ పేదకోతిని రాజు శిబిరానికి తీసుకువచ్చి దాని గాయాలకు కట్టుకట్టి స్నానం చేయించారు. అప్పుడు దానిని విశ్రాంతి తీసుకోవడానికి ఒక మృదువైన దిండుపై పడుకోబెట్టారు. కొద్దిసేపటి తరువాత రాజు ఒక పండ్ల గిన్నెతో దాని వద్దకు వచ్చి, గొప్ప కోతి, ఇతరులు తప్పించుకోవడానికి నీ ప్రాణాన్ని ఎందుకు పణంగా పెట్టావు అని అడిగాడు. నేను వారి నాయకుడిని అని కోతి బదులిచ్చింది. నాయకుడికి తన అనుచరుల గౌరవం మరియు మర్యాదలను పొందే హక్కు ఉంది. కాని అతను ప్రమాద సమయాల్లో తన ప్రాణాన్ని పణంగా పెట్టి అయినా వారిని కాపాడటం ద్వారా ఆ గౌరవాన్ని సంపాదించుకోవాలి. రాజు తాను ఎంత స్వార్థపూరిత జీవితం గడిపానో, తన ప్రజలను ఎలా నిర్లక్ష్యం చేశానో అకస్మాత్తుగా గ్రహించాడు. అతను ఆ కోతిని తనతోపాటు జీవించడానికి తన అరణ్మనైకి తీసుకువెళ్లాడు మరియు అక్కడ రాజద్వారంపైన ఈ మాటలను చెక్కమని రాజశిల్పులను ఆజ్ఞాపించాడు. ఇతరులను గౌరవించేవాడే గౌరవించబడతాడు. ఆ రోజు నుండి రాజు తన ప్రజలను తెలివిగా మరియు చక్కగా పరిపాలించాడు మరియు ప్రతిరోజూ కోతి నేర్పిన పాఠాన్ని గుర్తుంచుకోవడానికి అల్పాహారంలో అరుదైన మామిడి పండ్లలో ఒకదానిని తినేవాడు. కథ యొక్క నీతి: నిజమైన నాయకుడు త్యాగం చేయవలసి వచ్చినా ఇతరులను రక్షిస్తాడు.